ఈరోజు వీడియోలోని కరివేపాకు కషాయం ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. దానికి ఒకరికి సరిపడగా వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ వేస్తున్నాను. కరివేపాకు కషాయానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి: వాము పొడి, జీరా పొడి, ధనియా పొడి, పెప్పర్ పొడి, పసుపు. ఇవన్నీ మరుగుతున్నప్పుడు వేస్తామండి. కొంచెం వేడెక్కాయి కదా, ఇప్పుడు వేసేద్దాం. కరివేపాకు కషాయంకి ఇంగ్రీడియంట్స్ వేసాను, మరుగుతున్నాయి కదా. ఇప్పుడు మరుగుతున్నప్పుడు ఈ కరివేపాకు లీవ్స్ వేసేయాలండి. ఒక్క టూ మినిట్స్ ఇలా మరిగిన తర్వాత ఆపేసి మనం గోరువెచ్చగా అవుతుంది కదా, అప్పుడు ఇందులో తేనె కానీ నిమ్మకాయ కానీ రెండు వేసుకున్నా పర్వాలేదు. ఫీవర్గా ఉన్నప్పుడు, కాఫ్ కోల్డ్ ఉన్నప్పుడు కొంచెం టీ తాగినట్లాగా తాగితే మనకి రిలీఫ్ ఇస్తుందండి. అలాగే త్రీ డేస్ తాగితే తగ్గుతుంది. ఇలా మరుగుతున్నప్పుడు టూ మినిట్స్ అయింది కదండి. ఇప్పుడు ఇలా మూత పెడదాం. ఇలాగ నిండా పెట్టకూడదు, ఇలా సగానికి ఇలా ఇలా కొంచెం పెట్టేసి ఇలాగ ఆపేయటం. Lemon drops. ఇలా వేడివేడిగా తాగితే కాఫ్, కోల్డ్, ఫీవర్ ఉన్నా కూడా రిలీఫ్ ఇస్తుంది మనకి. ఒక త్రీ డేస్ తాగితే చాలు, రిలీఫ్ ఇచ్చేస్తుంది.